హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? సారీ, గుడ్ నైట్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? పొద్దున్న అయితే గారెలు వేసుకుందాం అని చెప్పానని పప్పు అయితే నానైపోతున్నాను అనమాట.
మరి లోట ఎక్కడెట్టా? మరి లోట ఎక్కడెట్టా?
ఏది శాలిని?
ఏది ఏది?
సినిమా అక్కడ చెమ్ము పెట్టాను ఇటు అమ్మ.
మనకి రేత్రి పగలు ఏముండదు కదమ్మా.
తల్లులు తల్లులని పిల్లలు తిట్టేవాళ్ళు అయిపోయారు ఇప్పుడు.
సిరి అంటుందండి వచ్చి, సట్టి కాదు
దా.
సట్టి లోటమే
చెమ్ము రేత్రి పోగులు పనే ఉండదమ్మా అని చెప్పి అంటుంది. ఏం చేస్తా, ఆ పిల్లకేం
ఏం లేదు ఇక్కడ.
ఫ్రిడ్జ్ మీదకి ఒకసారి 2-3 సార్లు వేస్తారు.
తెలీదు. 3 సార్లు వేస్తారా? 2 సార్లు వేసేసాం, 3 సార్లు
అట్టేనమ్మా మీ ఊర్లో తెలివితేటలు ఇక్కడ వాడద్దమ్మా. నేను నా 3 సరిపోతాయి.
వేసేసాను అవుతేగా.
వద్దు, వేయద్దు.
అది కరెక్ట్ సరిపోయింది పప్పు,
రెండే వేసావు.
అదే సరిపోతే
అరమార్కం పప్పు అర్ధ నిమిషాలు అయిపోయింది.
పొద్దున్నేకి అయితే ఈ పప్పు అయితే నానబెట్టేసేస్తున్నానండి.
దేనికి పప్పు దేనికి?
గారెలకి
మరి అది చెప్పాలిగా, చెప్పలా.
చెప్పా, గారెలు కానీ చెప్పలేదా? సరే నీళ్ళు పోసి నానబెడతాం.
మిమ్మాయి సంగతి చెప్పు, లోటా సంగతి చెప్పు, గారెల సంగతి చెప్పావా?
మధ్యలో అసలు నన్ను మాట్లాడితేనే మీరు అసలుకి సిరి వచ్చేమో పద్దా అదే పనమ్మా నీకు పొగులు రేత్రి అంటుంది.
మిమ్మాయి మాట్లాడిన రేత్రి పొగులు. టైం ఎంత ఆగు, నాకు టైం
పెళ్లి రోజు అయిపోయిన నైట్ టైం అండి ఇది. పొద్దున్నే గారెలకి అయితే నానబోతుంది. టైం కరెక్ట్గా చెప్పించింది మా శాలిని.
11:19 అయింది.
బయట ఏమో ఉరుములు మెరుపులు వస్తున్నాయి. పొద్దున్నే మరి కరెంట్ కానీ లేకపోతే మాత్రం రోట్లో వేసి రుబ్బాలన్నమాట. ఇక
సిరాగల్లో లైట్ కట్టాక లైట్ వేస్తున్నాడు.
ఏందంటే దరిద్రం, ఈ ఊరు చేసుకున్న ఆడపిల్ల అన్నిట్లో బాగుపడిద్ది కానీ నీళ్ళ విషయంలో మాత్రం బాగుపడతారు అనమాట. కరువు నా చిన్నప్పటి నుంచి అదే కరువు, ఇప్పుడు కుళాయి రాలేదన్నమాట, అదే కరువు. ఈ ఊరు చూస్తే నన్ను తిడతారేమో.
అదిగా చుట్టాలు వచ్చారని
అసలు మేము వచ్చాము అసలు పిల్ల జల్ల నీళ్ళు లేవు వాళ్ళు.
అలా రోజు వదులుతున్నారు.
మరి ఏం చేద్దాం, ఈ పోసేస్తున్నా మంచినీళ్ళు అయితే పోసేసేస్తున్నానండి, ఉన్నాయి అయ్యి.
పోసే బిందులే.
కూర్చున్నట్టు పెట్టు, రాత్రి ఎవరైనా అడుగుతాకి.
లేత తొట్లు అడుగులు ఉన్నాయి, ఫిల్టర్ చేసేస్తామే.
తొట్లే ఎందుకు, అక్కడ డ్రైనేజీలు ఉంటాయి. ఏంటంటే మామిడికాయలు జ్యూస్ తీసేవాను.
కొంచెం పంచదార వేసిస్తే తీయగా ఉంటాయి, సరిపోయింది.
అనిల్ అన్నయ్యకి అయ్యి వేసి పెడుతున్నావా?
నేను వద్దులే వద్దు, నేను పెడతలే.
వేసి పెడుతున్నావు అయితే. మరి ఎంత ఆలోచన ఎందుకు వచ్చింది?
నీ నుంచి నాకు జోక్ వచ్చేసి చాలా. ఇదిగోండి పొద్దున్నే అయితే కడుక్కుందాం.
కవర్ డ్రైవ్,
ఇక ఏదో ఒకటి కవర్ చేయాలి.
చక్కని కవర్ డ్రైవ్.
ప్రస్తుతానికైతే గుడ్ నైట్ అండి. వర్షం పడటం వల్ల పొద్దున్నే పచ్చిరొయ్యలు అయితే వచ్చినాయండి. రొయ్యలు ఆంటీ అయితే చాలా యాక్టివ్గా అయితే మాట్లాడిందండి. హాయ్ చెప్పి రొయ్యలు కొనమని చెప్పానని నవత అయితే మాట్లాడింది అనమాట. బాగా అంటే చాలా బాగా ఇచ్చారు. మాకు ఎక్కువగా రొయ్యలు, పీతలు, చేపలు అయితే దొరుకుతాయండి. అవిగోండి, అవి వచ్చి కేజీ పైన ఉన్నాయండి. బాగా ఇచ్చింది ఆంటీ అయితే. ఎయ్యి కాసినాయి.
రొయ్యల కాసిన వస్తాయి అంటారా తల్లి?
సరే 2 రొయ్యలు అన్నీ.
అయ్యో నేను 3 సార్లు 3.
ఆ పిల్ల ఏమో అడిగే పిల్ల కాదు, ఎయ్యి 2 రొయ్యలు.
అబ్బా ఆ పిల్ల అడగదు, ఆ పిల్ల అడగకపోయినా వాళ్ళ ఆయన ఉన్నాడు, అత్త ఉంది, నువ్వు ఉండవు.
వాళ్ళే ఊరు లేరులే, ఎయ్యి.
అడుగుతాను.
నువ్వు వెళ్ళలేదా అంటున్నా నేను.
నేను వెళ్ళి ఇప్పుడే వచ్చా.
నాట్లకెళ్ళా దూరంపే.
ఇప్పుడే వచ్చా. మేము ప్రత్యేకంగా వెళ్ళాం.
ఆహా.
ఇంతకుముందు 2 అవుద్ది టైం, 2ంటికి వచ్చాం.
రొయ్యలు గిల్లాను బాగా చెప్పి. అనియా మన ఛానల్కి హాయ్ చెప్పు. చాలా రోజుల తర్వాత కనపడ్డావుగా.
వద్దాం అనుకున్నా రాలేకపోయానమ్మా.
ఆ రోజు వస్తావు అనుకున్న ప్రార్థనకి రాలా.
నీ కూతురికి ఉందిగా, అప్పుడు కలుద్దాంలే అందరం. ఏది పెద్దది ఏది?
పప్పు అయితే నానిపోయిందండి. ఎవరి పనుల్లో అయితే వాళ్ళు బిజీగా అయితే ఉన్నాం అనమాట. ఆమె గారు పప్పు కడుగుతుంది, నేను అంట్లు తోముతున్నాను. ఆమె గారు ఆమె రొయ్యలకి వెళ్తుంది. దీని అంతటికి కర్త కర్మక్రియ ఏం చేయాలన్నా నీళ్ళు కావాలి. నీళ్లు లేవు పాపం. పొద్దున్నే వెళ్ళి సతీష్ నీళ్ళు అయితే తెచ్చి దానిలో ఉన్న నీళ్ళు చూపి వచ్చిన నేరానికి పాపం నీళ్లు లేకపోవడం అనేది చాలా బాధాకరం అండి. అయ్యో దాని నిండా పాపం అని మోసుకుని తీసుకొచ్చారు ఈ బిందెతో. మా శాలిని పాపం అని thanks.
అబ్బాయి
మా అబ్బాయి భార్య భర్తలు వాళ్ళ ఆయన మర్చిపోయినా మీ అబ్బాయి అంటుంది. సరిపోతాయి నీళ్ళు నీకు మీ అబ్బాయికి సరిపోతాయా? పోసుకోండి. కానీ అమ్మ
అమ్మ కొడుకులు ఇద్దరు. అమ్మో నాకు నీళ్ళు లేవు, నేను ఎట్ట నిద్రపోవాలంటుంది.
దా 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 గాలిలోకి అయితే అటు చూపి హాయ్ ఫ్రెండ్స్ అది దాక్కుంది దాక్కుంది. గారెలోకి చట్నీకి అయితే వేస్తున్నానండి. ఎవరి కాళ్ళు బిజీ అయిపోయాం అనమాట. ఓ పక్కనేమో ఇడ్లీ కూడా వస్తుంది, కొంచెం నిన్న పిండి ఉందంట, పిల్లలు తింటారులే అని చెప్పానని ఇడ్లీ కూడా ఒక పొయ్యి మీద పెట్టేసాను. ఇంకా బయట వచ్చేసరికి పొయ్యి మీద అయితే గారెలు అయితే వండుతున్నారు. పొయ్యిలో పుల్లలు లేవు, మళ్ళీ గ్యాస్ అయిపోద్ది అని చెప్పానని వాళ్ళ కష్టాలు చూడండి. తిరుగు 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 చూపి.
చూడకూడదు ఇప్పుడు రావు అయ్యి.
బొక్కలు పెట్టేస్తారు కదా. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
వీడే తీలా. ఆహా, ఎట్టా అర్థమైంది ఇప్పుడు. రౌండ్ చేసి అట్లా సన్నగా చేసి అట్లా బొక్కలు పెట్టేస్తారు. హాయ్.
చూసారు కదండి బయట హడావిడి అదనమాట. వచ్చిన చుట్టాలను మనం భద్రంగా జాగ్రత్తగా అయితే చూడాలి కాబట్టి, ఎందుకంటే అందులో నా అమ్మోళ్ళు కూడా లేరు, అందువల్ల అయితే వాళ్ళకి కొన్ని మర్యాదలు అయితే మనం చేయబోతున్నాం అనమాట. అదేవిధంగా సగ్గుబియ్యం పాయసం కాద్దామని చెప్పానని సగ్గుబియ్యం కూడా నానబోసేసాను. సేమియా అయితే వేపుతున్నానండి. ఈ పాలు అండి కాద్దామని చెప్పాను నేను బయట పెట్టాను ఫ్రిడ్జ్లో అయ్యి. అవి రాట్లా
నెట్టు లాగాలి.
అన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఇక వేడి వేడిగా అయితే గారెలు అయితే తినేసేసి వేడి వేడిగా అయితే సగ్గుబియ్యం పాయసం అయితే తాగుతారనమాట. సరేనా? మీరు వెళ్ళి కూడా రెడీ అయ్యి రండి, బ్రష్ చేసి రండి. గారెలు అయితే వండుతున్నారండి, తినేవాళ్ళు తింటున్నారు. హలో, గారెలు చట్నీ అంటే నిజంగా సూపర్ అంటే సూపర్, చాలా అంటే చాలా బాగుంది. యాసండి వచ్చేస్తుంది.
బాగుంది.
మళ్ళీ మా అమ్మకి గారెలు బాగున్నాయి ఇప్పుడు, చాలా బాగుండే. చట్నీ మాత్రం నేనే చేసాను, చట్నీ చాలా బాగుంది. అమ్మా సూపర్. మాట్లాడు మాకు
మీ కోళ్ళ నీకు ఎట్ సపోర్ట్ చేస్తుందో మా మేనగోళ్ళు నాకు అటు సపోర్ట్ చేసింది.
అమ్మా.
ఇప్పుడు మీ కోళ్ళు నీ ఏపీ తిరిగింది కదా,
నేను కుక్కుతా.
ఇదిగో అయితే
నా పేరు నాకు ఇటీ
తినిచిరే తినేసి
పట్టు.
ఏయ్
ఏం చేస్తుందా?
పొయ్యి మీద పచ్చిరాయలు కూర వండుతున్నాను అమ్మ. మీ ఇంటికి వచ్చినందుకు పనులన్నీ నా నెత్తిన పడేస్తున్నారా?
బాగా చేసింది. వాళ్ళ వీడియోలు వాళ్ళ ఆయనతో మాట్లాడుకోవటమే సరిపోతుంది ఆమెకి.
అయ్యయ్యో
ఆమెకు వాళ్ళ వీడియోలు అయ్యో ఈ ట్రైప్యాడ్ ఒకటి మాకు ఇచ్చి, లేకపోతే ఆమె పట్టుకొని మమ్మల్ని చేయించి
కాదులేండి. అయ్యో, ఏం చేస్తాం మరి, మా బతుకు తెరువు కోసం అమ్మా, మేము కష్టపడాలిగా.
ఆ వీడియో కోసం నాటకం వేసి ఓ తర్వాత పనులన్నీ మా చేత చేస్తున్నారు. ఏత్తయ్యా ఏత్తయ్యా, అవునా కదా?
అవును,
అయ్యయ్యో, అది కాదు అదే
మా చేత చేయించి వీడియోలు వాళ్ళు తీసుకుని
అన్ని వీడియోలో పెట్టాల్సిందేనా?
పెట్టాలి.
ఇప్పుడు మా అత్త వచ్చినాక అదే అని ఇప్పుడు
అమ్మా.
రత్నాలు అంటమ్మ రండి అమ్మ, రత్నాలు బిడ్డలు.
ఇది ఉప్పు ఇప్పుడు ఎక్కువ వచ్చేసింది.
ఏం రత్నాలు?
వచ్చిన చుట్టాలకే మర్యాదలు అయితే ఇట్లా జరుగుతున్నాయండి. ఏమనుకో మాకండి, బయట ఏమో వర్షం వస్తుంది, ఎక్కడెక్కడైతే ఉన్నాయి, మేము కూడా గెటప్లే మారలేకపోయాము. అందువల్ల వీడియో అయితే పెద్దదైపోతుందండి. ఇక పచ్చిరొయ్యల కూర అయితే నేనైతే ముగిచ్చేసేస్తున్నాను. ఇక కూర వండకంగానే అందరూ అయితే అరిటాకుల్లో ఈరోజు భోజనం అయితే చేయబోతున్నారు అనమాట. కాకపోతే చూపించడం కుదరట్లేదు, వీడియో అయితే ముగిచ్చేసేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.